మండల కేంద్రమైన గ్రామానికి భారత్ జోడో అభియాన్ 250 ప్రజా సంఘాలతోటి ఏర్పాటు చేయడం జరిగింది దేశం మొత్తం మీద. ఈ ఏర్పాటు అనేది ముఖ్యంగా ఏంటంటే, ఈరోజు గత 10 సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం ఏలుతా ఉంది. మరి బీజేపీ ప్రభుత్వం ఏలడంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఏదైతే రాజ్యాంగం ద్వారా హక్కులు రాబట్టాయో ఆ హక్కులను అణచివేతకు ఈరోజు కుట్రపడతా ఉంది. ముఖ్యంగా రాజ్యాంగాన్ని మార్చాలనేది చాలా దారుణమైన విషయానికి తీసుకురావడం మూలాన ఈ సంఘాలన్నీ కలిసి ఐక్యమై ఈ రోజున్న లౌకిక ప్రజాస్వామ్య దేశంలో ఎవరైతే రాజ్యాంగాన్ని కాపాడగలుగుతారో వారికే ఓటు వేయాలి. ఈ బీజేపీని అంతమొందించి బీజేపీని అట్టడుగు నెట్టేసి ఈరోజు బీజేపీని ఓడించాలనే ప్రధాన ఉద్దేశంతో ఈ భారత్ జోడో అభియాన్ చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో దళిత బహుజన శ్రామిక యూనియన్, ప్రజా సంఘాల జేఏసీ, మరి అదేవిధంగా ఇతర పార్టీల నాయకులు కూడా ఈ సంఘానికి మనం మద్దతు తెలియజేస్తూ మరి ప్రజాస్వామ్యంగా ప్రజా ఉద్యమంలో ఎస్సీ ఎస్టీ హక్కులు కాపాడేటందుకు మనమందరం కంకణబద్ధమై ఉండాలంటే ఈ రోజున్న ఇండియా కూటమికి మరి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మనం గెలిపించవలసిన అవసరం ఉంది. మరి ఆ విధంగా మరి ముందుకు పోదాం. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు చాలా వ్యవస్థలు మీరు చూస్తున్నారు గ్రామాలలో. టెలిఫోన్ అనేది ప్రభుత్వ ఆస్తి. మరి అందులో పనిచేసే వ్యక్తులు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళే ఉండేవాళ్ళు. ఈరోజు ఆ టెలిఫోన్ వ్యవస్థ ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకున్నాడు. అట్టే ఎల్ఐసిని కూడా అమ్ముకున్నాడు. ఈరోజు మనకు హైదరాబాద్లో ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఉంది. ఎయిర్పోర్ట్లో కూడా మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి ఉన్న వాటాను ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముకున్నాడు. అట్లే రైల్వే ఆస్తులు అమ్ముతున్నాడు. రైల్వేలో కూడా ప్రైవేట్ రైళ్లను ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముతున్నాడు. ఆయన మోడీ ముఖ్యంగా చాలా పెద్ద పెద్ద అంటే గుత్తదారులకు, అనిల్ అద్వానీ, రకరకాల వ్యక్తులకు ప్రభుత్వ సొమ్మంతా దోచిపెట్టి కాంట్రాక్టర్లన్నీ ఇచ్చి వాళ్ళని పెంచి పోషిస్తూ ఉన్నాడు. అటువంటి బీజేపీని ఈరోజు మనం ఓడించవలసిన అవసరం ఉంది. మనం ఈ రాజ్యాంగ రక్షణ కావాలంటే ముఖ్యంగా మరి అందరం కూడా లౌకిక రాజ్యాన్ని కాపాడే కాంగ్రెస్ ఓటేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ జై భీములు తెలియజేస్తూ ముగిస్తాం.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఓడిద్దాం భారత రాజ్యాంగ ద్రోహులను, ఓడిద్దాం భారత రాజ్యాంగ ద్రోహులను.
ఓడిద్దాం భారత రాజ్యాంగ ద్రోహులను. భారత రాజ్యాంగ ద్రోహులారా, భారత రాజ్యాంగ ద్రోహులారా, భారత రాజ్యాంగ ద్రోహులారా, భారత రాజ్యాంగ ద్రోహులారా. వర్ధిల్లాలి పూలే అంబేద్కర్ కాన్షీరామ్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.